మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దూర ప్రయాణాలు అవసరమైతేనే చెయ్యండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల లోపట పాలు పంచుకుంటారు. శుభకార్యాల లోపట మీరు పాలు పంచుకొని ఆనందాన్ని పొందుతారు. నూతన మిత్రులను కలిసే అవకాశం ఉన్నది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. మకర రాశి వారు ఈరోజు ఒక దీపాన్ని వెలిగించి మీ యొక్క ఇష్టదేవతకు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. మిత్రుల ద్వారా లాభాన్ని పొందుతారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. మీ పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. అవకాశాలు కూడా మీకు ముందుకొస్తాయి. ఆలోచించి పెట్టుబడి పెట్టి నిర్ణయాలు తీసుకొని లాభాన్ని పొందండి. మీకు చాలా అనుకూలంగా ఉన్నది. కుంభరాశి వారు ఈరోజు నాగేంద్రాయ నమః అని చెప్పి ఆ నాగమయ్యకు నమస్కరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. ప్రయత్నాల లోపట కొంత ఆలస్యమైనా కూడా శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర బంధువులను ఈరోజు కలిసే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత ఆదాయం పెరిగే అవకాశం ఉన్నది. ఏమైనా నిర్ణయాలు తీసుకోవస్తే తీసుకోవలసిన సందర్భం లోపట ఆలోచించి లేదా ఇతరుల సలహాలు తీసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. మీకు అవి మేలు చేస్తాయి. మీనరాశి వారు ఈరోజు రెండు దీపాలు వెలిగించి మీ ఇంటి లోపల దేవతలకు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు.